Hi hello viewers, నేను మీ మేరుగు rajesh, mana karthavyam news channel మిత్రులారా. ఇక తెలంగాణ రాష్ట్రంలో పోలీసులు ఎట్లున్నారంటే ఇండస్ట్రీల వాళ్లకు ఇబ్బంది జరుగుతుందని చెప్పి ఐబొమ్మ రవి కేసును అయితే టేకప్ చేస్తూ టేకప్ చేస్తూ ఏం చేస్తున్నారు అంటే సినీ ఇండస్ట్రీలకు సంబంధించిన హీరోలను పక్కన పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్లు పెడుతుర్రు. ఇది తెలంగాణ రాష్ట్రంలో పోలీసులు చేస్తున్న పనితీరు. మరి ఇదే పేదవాడు పోతే పేదవాడి సమస్య ఉంటే అదే పేదవాడిని పక్కన కూర్చొని పెట్టుకొని ఏ రోజున ప్రెస్ మీట్లు పెట్టిర్రా అయ్యా? అంటే డబ్బులున్న వాళ్ళకు ఒక న్యాయం చేస్తున్నారు, డబ్బులు లేని వాళ్ళకు ఒక న్యాయం చేస్తుర్రా మీరు? మీరు అందరు అసలు సరే ఐబొమ్మ కేసు ఉంది ఏదో ఉంది, మీరు ప్రెస్ మీట్ పెట్టాలి కానీ హీరోలను పక్కన కూర్చుని పెట్టి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళతోనే ఇక మొత్తం వాళ్ళని ఎంబడేసుకునే తిరుగుడు ఏంది అసలు? ఇది కరెక్ట్ అని మీకు అనిపిస్తుందా అసలు? అదే పేదోని సమస్య వచ్చింది అనుకో, ఒక పోలీస్ స్టేషన్ చుట్టూ వంద సార్లు దింపించుకుంటారు. ఇట్లా ఏ పోలీసుని పక్కన కూర్చున్నా పెట్టుకొని ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చేసిర్రా మరి? చూడురిగా సజ్జనార్ సార్ ఇదేం పని, సినీ ప్రముఖులతో కలిసి ప్రెస్ మీట్ ఏంటి? హైదరాబాద్ పోలీసులు ఉన్నది విఐపీల కోసమేనా? సామాన్యులతో ఇలా ఇప్పుడైనా మీడియాతో మాట్లాడారా? చెప్పుర్రియా సార్, సజ్జనార్ సార్ గారు మీరు చెప్పుర్రియా. సినీ ప్రముఖులతో కూర్చుండబెట్టుకొని ఇట్లా ప్రెస్ మీట్ పెడుతుర్రు, సామాన్యులతో కూర్చొని ఏ రోజైనా మీరు ఇలా ప్రెస్ మీట్ పెట్టిర్రా సార్? చెప్పుర్రి సార్. ఇక సామా ప్రజలు అడుగుతుర్రు, చెప్పుర్రి. ఇక సొంత మెసేజ్ కోసం సిటీ POLICE డాక్యు సొంత ఇమేజ్ కోసం సిటీ పోలీస్ను డ్యామేజ్ చేయొద్దు, సోషల్ మీడియాలో సజ్జనార్ తీరుపై రచ్చ. మొత్తం మీదనైతే సొంత ఇమేజ్ కోసం అయితే ఏంది పోలీసును డ్యామేజ్ చేయొద్దని చెప్పి అయితే అంటున్నారు. కానీ సజ్జనార్ సార్ గారు మీకు రిక్వెస్ట్ ఏంటంటే, సరే మీరు కేసు టేకప్ చేస్తున్నారు, అది అందరు తెలిసిన విషయమే, మీరు చేసిన కేసులు ఏది ఫెయిల్ కూడా కాలేవు, అది అందరు తెలిసిందే. కానీ మీరు కేవలం సినీ నాయకులను పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టుడు కరెక్ట్ కాదు. ఎందుకంటే అదే ప్లేస్లో ఏదైనా సామాన్య ప్రజలు ఉంటే మీరు అట్లా టేకప్ చేస్తారా కేసులు? ఒక్కసారి మీరు ఆలోచించుకోర్రి. ఇట్లా ఇట్లా చేస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసుల మీద ప్రజలకు మాత్రం పూర్తిగా నమ్మకం అనేది పోతుంది. పోలీసులు కేవలం డబ్బులు ఉన్న వాళ్ళకే పని చేస్తారనే పేరు మాత్రం వస్తుంది. ఇట్లా మాత్రం చేయకుర్రి, మీ పని ఏందో మీరు చేసుకోర్రి, కోర్టులు చట్టాలు అవన్నీ చేసుకుంటే తాన పని తాను చేసుకుంటే కానీ ఇట్లా ఈ నా సినీ హీరోలను మాత్రం ఎంబడేసుకొని తిరగకుర్రి, తిరిగి జర చేయకుర్రి సారు. మీరు మాత్రం ఇట్లా ఏంది ఇట్లా ఇగో ఇటు నాగార్జున, అటు చిరంజీవి, ఇట్లా వీళ్ళ వీళ్ళని ఎంబటేసుకొని తిరిగితే ఇక సామాన్య ప్రజలను కూడా ఎంబటేసుకొని ఇక వాళ్ళని పక్కనే పెట్టుకొని వాళ్ళ కేసులు కూడా మీరు టేకప్ చేయర్రి. సామాన్య ప్రజలకు ఫస్ట్ రక్షణ ఇయ్యిర్రి. వీళ్ళకేంది సార్, కోట్లు కోట్లు గోల కొట్టుకుంటారు, వాళ్ళకేంది? ఒక్క సినిమా ఇస్తే కోట్ల రూపాయలు వస్తాయి. మీరు వాళ్ళ కోసం ఆలోచించుడు బంద్ చేయరు జరా, సామాన్య ప్రజల కోసం ఆలోచించుర్రి. మొత్తం మీదనైతే ఆ పోలీసుల మీద నమ్మకం అనేది పోగొట్టే ప్రయత్నం అయితే చేయకుర్రి. పోలీసులు అంటే అంతో ఇంతో ప్రజలకైతే నమ్మకం ఉన్నది, ప్రజల కోసం కొట్లాడతారని. కానీ మీరు ఇట్లా ఈ ప్రెస్ మీట్లు పెట్టి రాజకీయ నాయకులతోనే అయినా సరే, ఈ సినిమా నాయకులతోనే అయితే ప్రెస్ మీట్లు పెట్టి హీరోలతో అయినా ఆ ఉన్న నమ్మకాన్ని మాత్రం పోగొట్టకుర్రి.